హలో, గుడ్ మార్నింగ్ అండి. విద్యాశాఖ ఆదేశానుసారం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాలు భాగంగా మా హై స్కూల్లో ఘనంగా నిర్వహించుకోవటం జరిగిందండి. అందరు విద్యార్థులు కూడా మరి స్కూల్నంతా కూడా శుభ్రం చేయటం జరిగింది. ఆ తర్వాత మరి ప్లకార్డ్స్ తోటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా స్కూల్ డ్రెస్సులు వేసుకొని మంచిగా విలేజ్లో అంతా కూడా తిరిగి మరి పచ్చదనం ఉంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు మంచి అవేర్నెస్ కలిగించడం జరిగిందండి. అందరు కూడా ర్యాలీ తీసే విద్యార్థిని విద్యార్థులంతా కూడా పిల్లలతో చక్కగా నిలబడ్డారు. ఎంతో చూడముచ్చటగా ఉందండి. వీళ్ళంతా కూడా ఊర్లో ఉన్నటువంటి గల్లీలన్నింటిలో కూడా వెళ్ళి మరి పచ్చదనం, స్వచ్ఛదనం యొక్క ఇంపార్టెన్స్ని గురించి వాళ్ళు ప్రజలకు తెలియజేయటం జరిగిందండి. మంచిగా వాళ్ళ అందరికి కూడా తెలియజేయటం జరిగింది. కొన్ని స్లోగన్స్ మేమంతా కూడా తయారు చేసి విద్యార్థుల చేత అనిపించడం జరిగిందండి. అందరూ కూడా వచ్చి, విలేజర్స్ వచ్చి ఏం జరుగుతుందా అని చూడటం జరిగింది. ఆ విధంగా మరి దీని యొక్క స్వచ్ఛదనం పచ్చదనం యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకోవటం జరిగింది. వాళ్ళంతా కూడా చూడండి, విద్యార్థులు విద్యార్థినులందరూ కూడా చక్కగా ఆ స్కూల్లో అండి, ఇది మా స్కూలు చక్కగా అంతా కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. చక్కగా పిల్లలంతా కూడా నీట్గా స్వచ్ఛదనం ఎంతో స్వచ్ఛంగా మరి స్కూల్ ఉంచటం జరిగిందండి. విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి ర్యాలీ తీసి దానిలో మానవహారం ఏర్పాటు చేసుకొని అక్కడ అందరూ కూడా స్లోగన్స్ని ఇవ్వటం జరిగిందండి. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేశారండి పిల్లలంతా కూడా. చూడండి, చాలా పెద్ద లైన్ అన్నమాట. స్ట్రెంత్ మంచిగా పెరిగింది ఈ సంవత్సరం. చూడటానికి కూడా చాలా బాగుందండి. మరి అక్కడ చూడండి, అందరు కూడా ఎలా వస్తున్నారు. అంతా మా ఉపాధ్యాయులంతా పాల్గొనటం జరిగింది. పిల్లలందరూ కూడా చక్కగా స్లోగన్స్ ఇచ్చుకుంటా మంచిగా రోడ్లంతా మరి వాళ్ళు స్లోగన్స్ చెప్పటం జరిగిందండి. ఈ పచ్చదనం యొక్క ఇంపార్టెన్స్ చెప్పి మొక్కలు నాటాలని చెప్పేసి, మొక్కలు నాటడం మూలన ఎంత ఉపయోగం అని.